ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అయిన ఒక రెసిపీ అండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. బ్రేక్ఫాస్ట్కు ఆప్పం ఎలా చేసేదో చూద్దామండి. చాలా టేస్ట్గా స్పాంచీగా ఉంటుందండి. ఆప్పంకు ఈరోజు సైడ్ డిష్ వచ్చేసి చికెన్ గ్రేవీ చేసినానండి. తర్వాత పచ్చి కొబ్బరి పాలు రెడీ చేసినాను. చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ చాలా బాగుంటుందండి. లేదంటే సింపుల్గా పచ్చి కొబ్బరి పాలు మనం చేసుకోవచ్చు. ఈరోజు ఎలా చేసేదని చెప్పి చూద్దామండి. ముందుగా ఆపం చేసేదానికి మనం బియ్యంని నానబెట్టుకోవాలండి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వచ్చేసి పచ్చి బియ్యం తీసుకోండి. ఇందులో అర కప్పు వచ్చేసి ఇడ్లీ బియ్యం అండి. ఇడ్లీకి వేస్తాం కదా, అదే ఇప్పుడు బియ్యం. ఇందులోనే పావు టీ స్పూన్ మెంతులు, అలానే 1 టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి నల్ల కలర్ మినపప్పు యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర తెల్లది ఉంటే తెల్లది వేసుకోండి. ఇందులో బియ్యం మునిగేలా వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని లైట్గా ఇలా కలుపుకొని మూత పెట్టేయండి. 3 అవర్స్ బాగా నానాక ఒక 2-3 టైం బాగా శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు శుభ్రంగా తీసేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఇందులోని 3 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోండి. అలానే 3 టేబుల్ స్పూన్ ఉడికించిన రైస్ యాడ్ చేసుకోండి. తర్వాత మెత్తగా వచ్చేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి, బరగ్గా ఉండకూడదండి. చాలా మెత్తగా ఇలా మీరు గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఈ పిండిని ఒకసారి లైట్గా కలుపుకొని మూత పెట్టేయండి. 8 అవర్స్ వచ్చేసి బయటే పెట్టాలా, ఫ్రిడ్జ్లో పెట్టవలేదు. ఈ వీడియో వచ్చేసి మరుదినం మార్నింగ్ తీసిందండి. పిండి బాగా పొంగుంది. బాగా ఒకసారి కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ పంచదార యాడ్ చేసుకోండి. ఇందులోనే వచ్చేసి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి పాలు వచ్చేసి చిక్కగా ఉండేలా చూసుకోండి. మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోండి. షుగరు, సాల్టు అన్నీ ఫుల్గా వచ్చేసి ఈవెన్గా మిక్స్ అవ్వాలా, అలా బాగా కలుపుకోండి. హోటల్స్లో వచ్చేసి ఆపానికి సోడా వేస్తారండి. మనం ఇలా పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు ఆపాలు కరెక్ట్గా వస్తాయి. ప్యాన్లో 1.5 గరిటె పిండి వేసుకొని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా ఇలా పిండి ఉంది చూడండి. ఆ పిండి వచ్చేసి సెంటర్లో బాగా సాఫ్ట్గా ఉంటుంది. క్లోజ్ చేసేయండి. ఒక 2 మినిట్స్ చాలు. మీరు ఓపెన్ చేసి చూసినారంటే ప్యాన్కే వచ్చి అతుక్కోలేదు చూడండి. ఆపం లైట్గా ఇలా ఊడుస్తుంది. ఆయిల్ అంతా వేయవలేదు. మీరు అలా చేతిలో తీసి ఇలా ప్లేట్లోకి మార్చుకోవచ్చండి.
ఈ ఆప్పంకు నేను చేసింది వచ్చేసి చికెన్ గ్రేవీ అండి. చికెన్ గ్రేవీయే కాదు, చికెన్ అయినా మటన్ అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెండు నచ్చని వాళ్ళు కొబ్బరి పాలు రెడీ చేసుకోవచ్చు. కొబ్బరి పాలు చేసేదానికి ముందుగా అరచిప్ప కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని 2 ఇలాచీ వేసుకోండి. లైట్గా గ్రైండ్ చేసుకొని ఇందులోనే ఒక గ్లాసు వాటర్ వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. 2 టైం వచ్చేసి కొబ్బరి పాలు తీసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలని మనం ఇప్పుడు స్ట్రైనర్లో యాడ్ చేసి ఫిల్టర్ చేసుకుందాం. లైట్గా ఇలా స్పూన్ పెట్టి బాగా ప్రెస్ చేసి తీసుకోండి. అప్పుడే స్ట్రైనర్లో ఉండే కొబ్బరి పాలు ఫుల్గా వచ్చేసి మనకు బౌల్లో యాడ్ అవుతాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం వేసి బాగా ఇలా కలుపుకోండి. బాగా కరగాల బెల్లం. ఈ ఆపం చూసినారంటే కొబ్బరి పాలకు రెడీ చేసేదండి. ఆపం ఒక 5 నిమిషాలు మీరు వేసి వదిలేసినారంటే లైట్గా ఇలా ఎడ్జ్లో ఫుల్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కావాలంటే ఒక 5 నిమిషాలు కాల్చుకోవాలండి. మీకు ఏ గ్రేవీ నచ్చితే ఆ గ్రేవీతో పెట్టుకొని తినేవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ఈ ఆపాన్ని ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.